సర్వశక్తిమంతుడైన యేసునామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగు ధ్యానంలో ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలు తెలుసుకుని నిరీక్షణ అనే అంశం మీద మరి చర్చించుకుందాం. దేవుని బిడ్డగా ఉండాలంటే మనము మరి ఎలా ఉండాలి అంటే మంచి సాక్ష్యము, మంచి స్నేహితులు, పరిశుద్ధత కాపాడుకోవాలి. నోటిని, కోపాన్ని, కోరికల్ని అదుపులో ఉంచుకోవాలి. వివాహము, సువార్త పనిలో తొందరపడకూడదు. సమయాన్ని, ధనాన్ని, శక్తిని వృధా చేసుకోకూడదు. మరి క్షమాపణ, సహనము, ప్రేమ, విశ్వాసము కలిగి ఉండాలి. పరిశుద్ధత, ధైర్యము ఇష్టపడాలి. సోమరితనాన్ని, అధిక ప్రసంగాన్ని వదిలించుకోవాలి. తొందరపాటును కూడా, గర్వాన్ని, పాపాన్ని, అన్యాయాన్ని మరి అసహించుకోవాలి. దేవునికి, విశ్వాసికి అందుబాటులో ఉండాలి. ప్రార్థన, వాక్య ధ్యానము, సువార్త మరిచిపోకుండా ఉండాలి. మరి మనుషులంగా శూన్యమైన వ్యర్థమైన వాటి కోసం ప్రయాసపడి చేతకాని వాళ్ళ వల్ల మిగిలిపోకుండా మరి అతివేగంగా ఉండటం కూడా ప్రమాదకరం కాబట్టి అతిశయం రానీయక మరి దేవుని ఎడల నమ్మకంతో మరి అపనమ్మకం లేకుండా జీవించడం శ్రేయస్కరం. చరిత్రనే మార్చిన క్రీస్తుని కలిగి ఉంటే చరిత్రను తిరగరాసే జీవితాన్ని పొందుకుంటాం. మనం చూపించవలసింది మనలో ఉన్న సామర్థ్యం కాదు, కానీ మనలో ఉన్న క్రీస్తునే, ఆయన సామర్థ్యాన్ని మాత్రమే మనం చూపించాలి. పరిస్థితులకు లొంగిపోవద్దు, దేవునికి సమర్పించుకుందాం. ఎవరూ ఊహించలేని స్థానాన్ని దేవుడు మనకిస్తాడు. ఉపవాసం అంటే ప్రార్థనకు ఆటంకం కలిగించే ప్రతిదానికి దూరంగా ఉండటమే. గద్దింపు బోధ, సరిదిద్దే బోధ సంఘంలో లేకుంటే జీవము గల దేవుని సంఘము క్రమం లేని దానిగా మిగిలిపోతుంది. జాగ్రత్త పడాలి. గొప్ప ఆత్మల భారం, ఆత్మల సంపాదకులందరూ కూడా అధికంగా శక్తివంతంగా ప్రార్థించిన వారే. మరియు గొప్ప ఉద్యమములన్నిటికీ ముందుగా ప్రార్థనా గదిలో పట్టుదలతో కూడిన నిరంతర మోకాళ్ల ప్రయాస ఉంటుంది కాబట్టి మనకు కూడా అటువంటి అనుభవం కావాలని భక్తుడు చెప్పాడు. మీరు దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటే మీరు ఆయన వాక్యాన్ని తప్పక తెలుసుకోవాలి. మరి గడిచిపోయిన కాలంలో జరిగినట్లు ఇప్పుడు కూడా అద్భుతం ఎందుకు జరగవు అంటే, ఏలియా ఎవరికి ప్రార్థించాడో ఆ దేవుడు ఇప్పుడు లేడా? ఉన్నాడు. కానీ ఏలియా వంటి వారు తన్ను పిలవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. యోహాన్ లాంటి వాళ్ళు, బాప్టిజం ఇచ్చి యోహాను, ఏలియా వంటి ఆత్మగల వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడండి. నువ్వు ఉన్న చోట నువ్వు చేయగలిగింది దేవుని కొరకు చేయాలి. దేవుడు ఎవరిని ఊరికే పరిచయం చేయడు. దాని వెనుక ఏదో ఒక విలువైన కారణమే ఉంటుందని గ్రహించాలి. అబద్ధాలతో బతకడం ఒక క్షణానికి బాగుంటుందేమో కానీ అది నవ్వుల పాలు చేస్తుంది. మరి తర్వాత జీవితాంతము తలెత్తుకోలేక చేస్తుంది. కాబట్టి నిజాయితీగా బతకడం నేర్చుకుందాం. నమ్మకం లేని స్నేహము, విలువ ఇవ్వని బంధము, అర్థం చేసుకోలేని ప్రేమ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నమ్మకం లేని స్నేహం, విలువ ఇవ్వని బంధము, అర్థం చేసుకోలేని ప్రేమ. ధనవంతులు ఎవడంటే జేబు నిండా డబ్బున్నవాడు కాదు, కానీ గుండె నిండా ప్రేమున్నవాడే గుణవంతుడు. అతనే నిజమైన ఆత్మీయ విలువలు గల ధనవంతుడు. అయితే ఇది నాన్న మరి నిరీక్షణ గురించి చెప్పుకుందాం. క్రైస్తవ నిరీక్షణ ఈ అంశం మీద మనం మాట్లాడుకుందాం. ఆనందంతో కూడిన శుభ నిరీక్షణ. మనము ఆనందానికి నిరీక్షణతో ఉండేవారు, ఆనందంతో క్రీస్తు కొరకు ఎదురు చూసేవాళ్ళు మంచి విశ్వాసులుగానే జీవిస్తారు. ఆనందదాయకంగా నిరీక్షణతో మనం జీవిద్దాం, ఆశతో. మరి శుభ నిరీక్షణ అని పౌలు చక్కటి మాట పెట్టాడు. ఒక దైవజనుడు పిలుపు గారు అయితే ఆసుపత్రిలో ఉన్నప్పుడు చాలా మంది తను చూడటానికి వచ్చారట. అయితే అందరినీ కూడా ఆపేసి ఒక నాస్తికుడు, ఒక స్నేహితుడు ఉండేవాడట. ఆయన మాత్రమే లోపలికి హాస్పిటల్లో లోపలికి రమ్మని ఆయన అనుమతించాడట. మరి ఆయన అడిగాడట, అంతమంది బయట ఉండగా నన్ను మాత్రం ఎందుకు పిలిచారు అని అంటే, నాకు తెలుసు ఆ బయట ఉన్న వాళ్ళందరినీ నేను ఎప్పుడో ఒకప్పుడు పరలోకంలో చూస్తాను, వాళ్ళందరూ ప్రభువుని రక్తంలో కడగబడిన వాళ్ళే కదా, నీ ఒక్కడివే దేవుణ్ణి నమ్మలేదు కదా, అందుకని నీతో ముచ్చటిద్దామని నిన్ను పిలిచానని చెప్పి అప్పుడు తను ప్రభు గురించి, సువార్త గురించి ఓర్పుగా బలహీన స్థితిలో కూడా చెప్పి ఆయన రక్షించడానికి కారణమయ్యాడట. నిజమేనండి, రక్షణ లేని వారి కోసం మనం పాటుపడాలి, శ్రద్ధ తీసుకోవాలి, టైం తీసుకోవాలి. ఏ స్థితిలో ఉన్నా సరే అది మనం నిరీక్షణ గల ఆ పట్టణం కోసం మనం సిద్ధపరచాలని ఆ భక్తుడు చెప్పాడు. మరి క్రీస్తులో మన నిరీక్షణ ఎఫెసీలో చక్కగా చెప్పాడు. ప్రభు మనకిచ్చిన ఆధిక్యత ఏంటంటే, ఆయన మిమ్మల్ని పిలిచిన నిరీక్షణ ఎట్టిదో మరి ఆ లోకంలో ఇవ్వలేనిది ప్రభు మనకిచ్చాడు. కాబట్టి శరీరం ఒక్కటే, పిలుపు విషయంలో నిరీక్షణ ఒక్కటే కనుక చాలా శ్రద్ధతో నిరీక్షణతో జీవించాలి. ఎఫెసీ 2లో కూడా చెప్పారు, నిరీక్షణ లేని వారును దేవుడు లేని వారై క్రీస్తుకు దూరస్తులై ఉన్నారు అని కూడా జ్ఞాపకం చేశాడు. మరి గతంలో ప్రభువుని చేరి మరి ఆయన వెంబడించిన వాళ్ళ జీవితాలన్నీ మారిపోయినాయి. దేవుడు వారి పక్షంగా ఉండి వాళ్ళకి గొప్ప శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చాడు కనుక మనం ఆ నిరీక్షణను మనం అందుకోవాలి, దానిలో నిలిచి ఉండాలి. యేసు వస్తాడు. మరి యూదులకు కూడా నిరీక్షణ ఉంది యేసు వస్తాడని, కానీ వాళ్ళ అంచనా వేరుగా ఉంటుంది. క్రీస్తులో మనకు నిరీక్షణ ఇవ్వబడింది కదా. 1 పేతురు 1:3 మన ప్రభువుకు యేసు స్తుతింపబడునుగాక, క్రీస్తు లేచుట వల్ల ఇది ఈ నిరీక్షణకు చక్కటి పేర్లు చెప్పారండి. జీవముతో కూడిన నిరీక్షణ. ఈ నిరీక్షణ ఎలాంటిదంటే మనకి జీవము సజీవంగా ఉండేటువంటి నిరీక్షణ మనకుంది. మరి బర్త్డే టైంలో చిన్నపిల్లలు ఏమిస్తారో అని ఎంతో ఆశతో ఎదురు చూస్తారు కదా. అలాగే మనకు కూడా ఈ రాకడ అనే అనుభవం మనకు ఉంటుంది. క్రీస్తు వస్తాడు, ప్రభు మనల్ని తీసుకెళ్తాడు, మనకు గొప్ప పరలోకాన్ని ఇస్తాడు, ఈవుల్ని ఇస్తాడు, మరి ప్రశంసలు ఇస్తాడనే నిరీక్షణ మన ప్రతి క్రైస్తవునికి నిత్యము ఉండాల్సిన భారం ఉంది. మరి ఎండిన కర్రలో జీవం ఉండదు కదా. మరి జీవం ఉండే మొక్కలోనే ఆకులు, కాయలు, పూలు కనబడతాయి, ఎండిపోతుంది. కానీ అది జీవము ఉండే వారంగా మరి ఆ జీవం ఉన్నట్టుగానే మన నిరీక్షణ కూడా జీవము గలదే ఉండాలి. అది చచ్చుబడినటువంటి నిరీక్షణ కాదు, జీవము గల నిరీక్షణగా మన జీవితంలో ఉండాల్సిన బాధ్యత మనకుంది. 1 యోహాను 3:1-3 వరకు చూస్తే క్రీస్తు పవిత్రంగా ఉన్నట్లు, పవిత్రంగా జీవిస్తున్నట్లు ఆయన రాకడికై నిరీక్షణకై ఎదురు చూస్తూ ఉండాలి. క్రీస్తు వచ్చినప్పుడు ఆయనతోటి మనం ఉంటాము, ఆయన్ని ఎదురుగా చూస్తాం. కాబట్టి నిరీక్షణ మన నిరుత్సాహపరచదు. అది ఉత్సాహంతో మరి నిరాశపడే పరిస్థితి రానియకుండా జాగ్రత్త పడాలి. ఇది శుభమైన నిరీక్షణ. దేవుని బిడ్డలుగా ఉండటానికి శుభము, అది మంచిది. 2 దశలోని 2:13-16లో చక్కటి వాక్యాలు ఉన్నాయండి. మంచి నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ. మంచి నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ. అదే అధ్యాయంలో 2 తెస్సలోనికీ 1:4లో మీరు సహించే శ్రమలలో మేము అతిశయపడుతున్నామని చెప్పాడు. నిజంగా అది చాలా విలువైనటువంటి అనుభవం. ఓర్పు చూసి దేవునికి వందనాలు చేసి చెప్తున్నాం అన్నాడు. ఆ శ్రమలో ఓర్పును, విశ్వాసమును చూసి వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారట. మనల్ని ప్రేరేపించింది నిరీక్షణే. మరి కోవిడ్ టైం తర్వాత అందరికి కూడా నిజంగానే ఎంతో తృప్తికరమైన బతికినందుకు కృతజ్ఞతతో నిరీక్షణతో బతకడానికి వాళ్ళకి నేర్చుకున్నాం. క్రీస్తున లంగరు, మన అలలతో కొట్టబడేటువంటి దానికి లంగరు ఎంత ఆదరణగా ఉంటుందో, మరి ఆశ్రయంగా ఉంటుందో, అలాగే మరి క్రీస్తు మరి మరణించినప్పుడు, తెర చినిగినప్పుడు మరి కృపాసనానికి మనం పరిశుద్ధ స్థలంలోకి, అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించే అర్హత పొందినప్పుడు మనం దేవుని దగ్గరికి, క్రీస్తు దగ్గరికి వెళ్ళటానికి ఎంత ధైర్యంగా ప్రవేశం కలిగిందో ఆ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు కనుక మనం స్వేచ్ఛగా ఆయన దగ్గరికి వెళ్ళి మన హృదయంలో అన్నీ చెప్పుకొని ఆయన తెర చిరిగినటువంటి అనుభవంలో ఆయన క్రీస్తు రక్తం ద్వారా మనకిచ్చిన గొప్ప ఆధిక్యతని మనం ఎప్పుడూ కూడా ధ్యానించుకుంటూ ఉండాలి. ఉపమాన రీతిగా క్రీస్తు మరి రెండు ఇల్లు గురించి చెప్పాడు. ఇసుకపై కట్టిన ఇల్లు, బండపై కట్టిన ఇల్లు. బండపై కట్టిన ఇల్లు స్థిరంగా ఉంటుంది కదా. ఆ బండ ఎవరు? క్రీస్తే. అదే బండలోంచి కూడా క్రీస్తు ఆ దేవుని యొక్క పాత నిబంధనలో మరి జీవజలాలు ఊరినాయి కదా. అది నిజంగానే బండ మీద కట్టబడిన స్థిరంగా ఉండేటువంటి విశ్వాసం మనలో కూడా ఉండాలి. ఈ నిరీక్షణ మనకి యేసుక్రీస్తే. రక్షకుడైన యేసు మనతో ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు చక్కటి మాటలు చెప్పాడు. కొలస్సీ 1:27లో అన్యజనులలో మహిమైశ్వర్యం ఎట్టిదో మహిమ నిరీక్షణ మర్మము తెలుపుకోరాడు. మహిమైశ్వర్య నిరీక్షణ, మహిమగల నిరీక్షణ అండి ఇది. ఇందాక జీవపు నిరీక్షణ, ఇక్కడ మహిమగల నిరీక్షణ అని చెప్పాడు. క్రీస్తు మనకు మహిమగల నిరీక్షణ అయ్యి ఉన్నాడండి. చక్కటి మాట అది. 2 దశలోనియా 2:16 మన ప్రభు అయిన యేసుక్రీస్తు వల్ల నిత్యమైన ఆదరణను శుభప్రదమైన నిరీక్షణ ద్వారా సద్వాక్యమందు స్థిరపరచును కాక.
ఎంత మంచి మాట అంటే సద్వాక్యమందు, అది స అంటే మంచి, ఆ మంచి వాక్యంలో శుభ నిరీక్షణతో మనల్ని ఆదరణతో మనల్ని నడిపించాలి అని మనం కోరుకోవాలి. దేవుని కృప వల్ల శుభ నిరీక్షణ అయిన క్రీస్తు, మరి కృప వల్ల మనకు రక్షణ లభిస్తుంది. ఈ కృప వల్లనే క్రీస్తు నిరీక్షణ మనకిస్తాడు. ఈ మాట ముఖ్యమైందండి. కృప వల్ల రక్షణ, కృప వల్ల శుభ నిరీక్షణ ప్రభు మనకి ఇచ్చేవాడుగా ఉంటాడు. మరి యోహాను 14:16 మీ హృదయంలో కలవరపడనీయకుడి, మీకు ఆదరణ కర్తను సర్వ సత్యస్వరూపి అయిన ఆత్మను మీకు అనుగ్రహిస్తాను, మీకు ఎప్పుడు మీతో ఉంటాడని చక్కటి మంచి ప్రోత్సహించేటువంటి మంచి నిరీక్షణ ఇచ్చాడు. ఈ నిరీక్షణ ఎటువంటిదండి? ప్రోత్సహించే మంచి నిరీక్షణ. హెబ్రీ 13:5 మిమ్మల్ని విడువను ఎడబాయను అన్నాడు. ఈ శుభప్రదమైన నిరీక్షణ కృప ద్వారా శుభ నిరీక్షణగానే మనతో ఉన్నాడు కాబట్టి మరి గుడ్ హోప్ బై గ్రేస్ అని మనం నమ్ముకుని జీవము గల నిరీక్షణగా ఉన్నాడని, మనం అలలకు లంగరుగా ఉన్నాడని, source of the good hope, మరి మూలం ఏంటి దీనికి? అందినము వాక్యము సమృద్ధిగా మనలో ఉంటేనే మనకు శుభ నిరీక్షణ లభిస్తుంది. వాక్య ధ్యానంలో మనం ఎక్కువగా ఉంటే మనకి అటువంటి నిరీక్షణ హృదయంలో నిలిచిపోయి ఉంటుంది. 119 కీర్తన 49-50లో వాక్యమునకు విధేయత చూపితే అదే మనకి శుభ నిరీక్షణని కలిగిస్తుంది. ఈ సేవ మరి వాక్యము జ్ఞాపకం చేసుకుంటూ ఈ వాక్యము నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది ఇచ్చెను పాడుకుంటూ ఉంటాం కదా. రోమా 15:4 మరి ఎలయనగా ఓర్పు వల్ల, లేఖనముల వల్ల, ఆదరణ వల్లను మరి మనకు నిరీక్షణ కలుగుతుంది. ఎలా నిరీక్షణ కలుగుతుంది అంటే లేఖనాల వల్ల మనకు ఆదరణ, నిరీక్షణ కూడా ప్రభు మనకి ఇస్తున్నాడు. మన వింటి వల్ల విశ్వాసం కలుగుతుందని రోమా 10:17 ఉంది కదా. వాక్యం ఇవ్వడానికి, మరి సాక్ష్యం చెప్పడానికి కూడా మనం అవకాశాలు ఉపయోగించుకోవడం కూడా మనకు అవసరం. అది గొప్ప సమయంగా మనం తీసుకోవాలి. బాధల్లో నెమ్మదిచ్చే వాక్యమే మనకి ధైర్యము, స్ఫూర్తిని కూడా ఇస్తుంది. ప్రతి సత్కారమందు ఈ మాట విలువైందండి. ప్రతి సత్కార్యమందును సద్వాక్యమందును స్థిరపరచుగాక. ఈ మాట మనకి విశ్వాసంగా మన మనసులో ఎప్పుడూ ఉండాలండి. సత్కార్యములందును సద్వాక్యమందును స్థిరపడాలి. స్థిరపడటం షేకీగా లేకుండా నిలకడగా ఉండి నోటి మాట వలనైనా మరి ఏ రకంగా ఎన్నో పత్రిక వలనైనా మీ సందేశాన్ని మీరు స్వీకరించండి అని పౌలు బతులాడుకుంటూ చెప్తాడండి మనకి ఈ వాక్యాలు. అయితే మరి స్టేబుల్గా ఉండాలి మనం, నిలకడగా ఉండాలి మనం. 1 Timothy 4:10 మనుషులందరి కొరకు రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకును రక్షకుడైన జీవం గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచుతున్నాం కనుక ప్రయాసతో పాటుపడుతున్నాము అని చెప్తూ జీవము గల క్రీస్తు నందు నిరీక్షిస్తున్నాం. ఈయన ఇది జీవము గల క్రీస్తు పదే పదే చెప్తున్నారు. నిరీక్షణలో ఉండే బలం గ్రహించగలిగే స్వచ్ఛమైన బోధను, స్వచ్ఛమైన బోధ ఇది. ఇది స్వీకరించి నేర్చుకున్న దాన్ని మనం గట్టిగా పట్టుకోవాలండి. మనం తొణకూడదు. అది పట్టుకుని మనం స్థిరంగా మంచి విశ్వాసంగా మరి దేవుని కోరుకున్నటువంటి విశ్వాస సాక్ష్యాన్ని మనం మనం ప్రభు వైపు చూస్తూ సాగిపోవాలి. బైబిల్ చదివేయడం కాదు, ధ్యానిస్తూ ప్రయోగాత్మకంగా దాన్ని ప్రయోగించే రీతిగా ప్రాక్టికల్గా మన క్రిస్టియన్స్గా ఉండాలండి. చెప్పటమే కాదు, మనం చేసేవాళ్ళుగా ఉండాలి. ఆత్మీయంగా స్థిరంగా నిలకడగా ఉంటూనే మరి వాక్యంతో సమృద్ధిగా ఉంటేనే అది మనకు సాధ్యమవుతుంది. మూలవాక్యం మనకి శుభ నిరీక్షణలో శ్రేష్టమైన బోధ. ఈ మరి నిరీక్షణ వల్ల ఆదరింపబడతాం, సత్కార్యంలో సద్వాక్యమందు మనం నిలిచి ఉంటాం. మరి ఇటువంటి మంచి వార్తను ప్రకటించడంలో మన వర్డ్ ఆఫ్ గాడ్, మనకి word of God keeps the devil away అంటండి. Apple day keeps the doctor away అన్నట్టు word of God keeps the devil away. సైతాన్ని మన నుండి తప్పకుండా దూరం చేస్తుంది. అనుదినము స్నేహితులకు కూడా ఒక మంచి వాక్యాన్ని, మంచి ప్రోత్సాహకరమైనటువంటి థాట్ని మనం పంపితే అది మనకి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళకి ఆత్మీయంగా ఉద్యోగపడే పరిస్థితి వస్తుంది. మనం అలయక మేలు చేస్తే తగిన కాలమందు పంటకు వస్తాం. మనకు సమయం దొరికిన కొద్దీ అందరి ఎడల మనం మేలు విశ్వాస గృహము చేరిన వారికి, విశ్వాసులకు, మన తోటి వారికి మేలు చేసేవారిగా మనం ఉండటం కూడా చాలా అవసరం. మంచి నిరీక్షణ మనకుంది కనుక ఈ రకంగా మనము దేవునిలో స్థిరంగా ఉంటూ ఉండాలి. మన ఈ విశ్వాసం అటండి ఏ రకంగా కూడా షేకీగా ఉండకుండా మరి నిలకడగా ఉండేదిగా ఉండాలని కూడా మనం మాటి మాటికి ప్రతి చోట సాక్షులుగా మనం ఉండటానికి సిద్ధపడాలి. ఇంకొక చివరిగా కృంగిపోని నిరీక్షణ మనకు వండుకోవాలి. మన వాక్యము మన నిరీక్షణలో దిగులు పడుతూ వెనకకి జారిపోయే పరిస్థితి రానియకూడదు. మరి ఎన్ని ఇరుకు మార్గాలు గుండా ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శోధనలు వచ్చినాయండి, మనల్ని ఆయన మనతోనే ఉండి ఆ శోధనలో మరి సహించే శక్తి ఇచ్చి మన ఉన్నతమైన స్థానంలో నిలబడతాడు, పరీక్షిస్తాడు దేవుడు. అబ్రాహాం పరీక్షించలేదా? ఎంతమంది పరీక్షించలేదు? ఆ విశ్వాస పరీక్షలో మనం నెగ్గితే చిరస్మరణీయమై మనము అనేకులకు మార్గదర్శులుగా ఉంటూ ఆ దాటి వచ్చినటువంటి అనుభవాల్ని మనం ఇతరులతో పంచుకోవటానికి ప్రభు మనల్ని సింహపు పిల్లలుగా ధైర్యంగా మారుస్తాడటండి. శ్రమల్లో బలమిస్తాడంటండి. కాబట్టి శ్రమలు ఉన్నప్పుడు మనం కృంగిపోకూడదు. ఆ ప్రాణమా, అందుకని మరి కీర్తన 42:11 కోరహు వాళ్ళు చెప్పారు కూడా, నా ప్రాణమా నాలో నీవు ఎందుకో కృంగి ఉన్నావు, యెహోవాయందే ఇంకను నిరీక్షణ ఉంచుము నీవు. ఈరోజు వాక్యం ఇదేనండి. మనం ఏమాత్రం కుంగిపోక యెహోవా యందే నిరీక్షణ ఉంచుకోవాలి. ఏ శ్రమ వచ్చినా సువర్ణంగా మార్చే దేవుని చేతిలో ఉన్నాం కాబట్టి కొంత నిరీక్షణతోటే, మనం గొప్ప నిరీక్షణతోటే ఆయన అలా ఉండాలని మనం వేచి ఉన్నాడు. అప్పుడే అన్న రక్షణకర్త దేవుడే అని నమ్ముకోవాలి. సొంత బలంతో మనం ఏ పని చేయలేం. మరి అభయాభిష్టమైన దేవుని చేతులకు మనం అప్పగించుకుంటే ఆయన రక్షించేవాడు, ఆదుకునేవాడు, సహాయపడేవాడు, రక్షణకర్త. ఇంకనూ ఆయన కీర్తించుకుందాం, మనం ఆయన సేవిద్దాం. అన్ని సమయాల్లో ఆయన స్తుతిద్దు ముందుకు సాగిపోదాం, నిరీక్షణతో ఉందాం. మరి ఇతరులు మన నిరీక్షణను ఆశ్చర్యపడే రీతిగా, మన ఆనందము మన నిరీక్షణ ఆశ్చర్యపడే రీతిగా ఇతరులు మనం దేవునిలో నిలకడగా ఉండి వాక్యంలో సమృద్ధితో ఉండి ప్రభు వైపు చూద్దాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.